మీరు ఏదైనా వాహనం తీసుకుంటున్నారా, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ వాహనం కానీ తీసుకుంటున్నారా, తీసుకున్నప్పుడు ప్రమాదాల బారిన పడకుండా ఉండడానికి, యాక్సిడెంట్లు ప్రమాదాలు ఆ బండితోని కలిసి వచ్చే విధంగా ఉండడానికి యూనివర్సల్ నంబరు బండి నంబర్ తీసుకోవాలి. మీకు 4 డిజిట్ నంబర్లను యూనివర్సల్ నంబరుగా మనం గుర్తించవచ్చు. అది కూడా మన ఆఫీస్ నంబర్లో కాల్ చేయాలి. కాల్ చేసి మీకు ఆర్టీఓ అధికారులు సూచించినటువంటి నంబర్లు మాకు పంపిస్తే దానిలో సెలెక్షన్ చేసి సెలెక్ట్ చేసి మీకు తప్పకుండా నేను పంపిస్తాను. యూనివర్సల్ నంబర్ కనుక మీ వెహికల్ కనుక ఉన్నట్టయితే ఎలాంటి నష్టాలు జరగవండి, ఎలాంటి ఆపదల్లో ఇరుక్కోరు. మీకు మీరు ఇంటి నుండి ఎలా అయితే బయటికి వెళ్తారో అంతే సేఫ్గా మన ఇంటికి తీసుకొచ్చి పెడుతుంది ఆ యూనివర్సల్ నంబర్. అదృష్ట సంఖ్య గల ఆ యొక్క కార్ నంబర్, అది టూ వీలర్ నంబర్ ఏదైనా కానివ్వండి, యూనివర్సల్ నంబర్గా మన వాహనాన్ని మార్చుకోగలిగితే తప్పకుండా మంచి ఫలితాలు తప్పకుండా అందుతాయి.